నగర, పురపాలక సంస్థల పరిధిలో పలు పార్టీలు క్యాంపు రాజకీయాలకు తెరతీశాయి. కౌంటింగుకు ముందే అభ్యర్థులను రహస్య ప్రాంతాలకు తరలించాయి. కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో మేయర్లు, చైర్మన్ పీఠాలే లక్ష్యంగా పావులు కదుపుతున్నాయి. ప్రత్యర్థులకు చిన్న అవకాశం కూడా ఇవ్వకూడదనే ఉద్దేశంతో ముఖ్య నాయకులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అభ్యర్థులు ప్రత్యర్థి పార్టీల బేరసారాలకు లొంగకుండా తమ ఆధీనంలో ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. పోటాపోటీ ఉన్న చోట్ల ఈ అప్రమత్తత మరింత ఎక్కువగా ఉంది. అభ్యర్థులకు చేతి ఖర్చులకు కొంత నగదు ఇవ్వటంతో పాటు వారి కుటుంబీకులకు ఏ విధమైన ఇబ్బంది ఉండదనే భరోసానిస్తున్నారు. ఫలితాలు పూర్తిగా వెల్లడైన తర్వాత క్యాంపు రాజకీయాలు మరింత ఊపందుకునే అవకాశం ఉంది. వేములవాడలో congress అభ్యర్థులను వారి కుటుంబ సభ్యులతో సహా ప్రత్యేక బస్సుల్లో రహస్య ప్రాంతానికి తరలించారు. అంతకుముందు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అభ్యర్థులతో సమావేశమై కౌంటింగ్ తర్వాత అనుసరించాల్సిన వ్యూహాలపై పోటీ చేసిన వారికి దిశానిర్దేశం చేశారు. చైర్మన్ ఎన్నిక సందర్భంగా పార్టీ ఆదేశాలను పాటించాలని సూచించారు. మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని congress కైవసం చేసుకుంటుందని ఆది శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. అభ్యర్థులందరూ హైదరాబాద్ తరలి వెళ్లగా చైర్మన్ ఎన్నిక సమయంలో తిరిగి వస్తారని సమాచారం. జనగామ మున్సిపాలిటీలో మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ కుమార్ రెడ్డి కుమారుడు ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో congress అభ్యర్థులు క్యాంపునకు తరలి వెళ్లారు. అధికార పార్టీ అభ్యర్థులకు తోడుగా స్వతంత్రులు వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో brs నుంచి పోటీ చేసిన వారు శిబిరానికి వెళ్లారని తెలుస్తోంది. మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని congress అభ్యర్థులు 2 బస్సులు, 2 కార్లలో క్యాంపునకు తరలించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లో brs పార్టీ 56 మంది అభ్యర్థులను మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ క్యాంపునకు తరలించారు. అధికార పార్టీ నాయకులు తమ అభ్యర్థులను భయాందోళనలకు గురిచేస్తున్నారని కోరుకంటి చందర్ ఆరోపించారు.
రామగుండం కార్పొరేషన్ ప్రజలు అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా brs పార్టీ అభ్యర్థులను గెలిపించబోతున్నారు. అందుకే గెలిచిన తర్వాత కూడా గెలవక ముందే అలాంటి విధమైనటువంటి అరాచకం చేసినటువంటి వీళ్ళు మళ్ళీ రేపటి కాలంలో ఏమైనా చేయడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి మా అభ్యర్థులందరూ కూడా మనమందరం కలిసి క్యాంపుకు పోదామన్నా అని చెప్పేసి వాళ్ళందరి అభిప్రాయం మేరకు ఈరోజు క్యాంపుకు మేమందరం కూడా వెళ్ళడం జరుగుతున్నది.
ఆదిలాబాద్, నిర్మల్ మున్సిపాలిటీల పరిధిలో bjp, congress నాయకులు తమ పార్టీ అభ్యర్థులను దూర ప్రాంతాలకు తరలించారు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తన క్యాంపు కార్యాలయానికి అభ్యర్థులను పిలిపించి ప్రత్యేక బస్సుల్లో వారిని వేరే చోటుకు తరలించారు. congress జిల్లా అధ్యక్షుడు నరేష్ జాదవ్ ఆధ్వర్యంలో పట్టణ శివారులోని ఫంక్షన్ హాల్లో అభ్యర్థులతో సమావేశమైన తర్వాత శిబిరానికి తరలించారు. brs అభ్యర్థులను మాజీ మంత్రి జోగు రామన్న క్యాంపునకు తరలించారు. నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వరరెడ్డి 42 మంది bjp అభ్యర్థులను దూర ప్రాంతానికి తరలించారు. నల్గొండ జిల్లాలో అధికార, ప్రతిపక్షాలు తమ అభ్యర్థులను క్యాంపులకు తరలించాయి. పలు మున్సిపాలిటీల్లో హంగు ఏర్పడే అవకాశం కనిపిస్తోందనే అంచనాలున్నాయని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
ఈ మేరకు congress అభ్యర్థులు మరో పార్టీ వైపు వెళ్లకుండా అప్రమత్తమైనట్లు తెలిపారు. గెలిచిన అభ్యర్థులను నిలుపుకునేలా ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో క్యాంపులు ఏర్పాటు చేసి సంఖ్యాబలాన్ని కాపాడుకునే వ్యూహాన్ని అధికార పార్టీ అమలు చేస్తోంది. కరీంనగర్ కార్పొరేషన్లో ముక్కోణపు పోరు కనిపిస్తోందని, నిజామాబాద్లో bjp congress మధ్య నువ్వా నేనా అనే రీతిలో పోటీ ఉన్నట్లు ఆయన వివరించారు. మంచిర్యాలలో స్వల్ప మెజార్టీతోనైనా గట్టెక్కుతామని ధీమా వ్యక్తం చేశారు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో congress స్వీప్ చేస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. మున్సిపల్ ఎన్నికల ఫలితాల దృష్ట్యా పార్టీ నుంచి గెలుపొందే అభ్యర్థులు చేజారకుండా brs జాగ్రత్తలు తీసుకుంటోంది. అధికార congress నుంచి ఒత్తిళ్లు, ప్రలోభాలు ఎదురయ్యే అవకాశం ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ వారు చేజారకుండా చూడాలని నేతలకు brs అధినాయకత్వం స్పష్టం చేసింది. ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలతో టెలికాన్ఫరెన్స్లో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. సూర్యాపేట సహా కొన్ని చోట్ల ఇప్పటికే క్యాంపులకు తరలించగా మిగతా చోట్ల తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.